చెప్తారు మన దయాకర్ రావు గారు నష్ట నష్టపరిహారం గతంలో మార్చిలో ఇంకా జూన్లో పంటలు నష్టపోయిన వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చిందంట పదివేలు ఈరోజు చెప్పింది మరి నేను ఈరోజు ఇద్దరు ముగ్గురు రైతులతో మాట్లాడటం జరిగింది అప్పుడు నష్టపోయిన వాళ్ళతోటి ఎవరికి కూడా ఎక్కడ కూడా రాలేదు ఇద్దరు ముగ్గురు రైతులకు కాదు అసలు ఎక్కడ కూడా రైతులకి నష్టపరిహారం అనేది ఇవ్వలేదు ఈ రోజు వచ్చి టీవీ ముందు మటుకు ఇచ్చిన అని చెప్తున్నారు పదివేలు ఎవరికి ఇచ్చిందో చూపియాలని కూడా నేను అనుకుంటున్నా ఇదే కాదు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతుల పక్షాన ఉంటుంది ఎక్కడైనా రైతులకి ఏదైనా నష్టం జరిగినా కానీ మా ప్రభుత్వం మా రేవంత్ అన్న అందరూ ఉన్నారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా రేవంత్ అన్న సహకారంతో మా ప్ర మా ప్రభుత్వంలో మేము తప్పకుండా రైతులకి పక్షాన ఉండి వాళ్ళకి ఎటువంటి నష్టం జరగకుండా చూస్తాము మరి ఫామ్ హౌస్ నుంచి బాగా బయటకు వచ్చి మరి కవితక్క మా కవితక్క టీహార్ జైల్లో కూడా అక్కడ పోయి ఉంటే ఇంకా బాగుండేది ఎందుకంటే మా మండలం లేని లేదు చూడడానికి ఆర్తి ఎక్కరం తప్ప మీరు ఆర్ ఆర్థరం కోసం అంత దూరం కష్టపడి వచ్చే బదులు టీహార్ జైలు చుట్టూ తిరిగి అక్కడ యోధాపు యాత్ర చేయండి లేకపోతే శ్రీనిధి ఫ్రాడ్ లేక ఇంకా ఫోన్ ట్యాపింగ్ ఇంకా భూ కబ్జాలు ఇవన్నీ చేసి జైలుకి పోవడానికి రెడీ ఉన్న వాళ్ళకి ఓదార్ ఇవన్నీ కూడా చేయండి మా ప్రభుత్వంలో మనకు రైతులకు ఎటువంటి నష్టం జరగదు ఇంకా మీరు వర్షాకాలం ఎప్పుడు వచ్చిందన్నది ఒకసారి ఆలోచించండి మా ప్రభుత్వం వచ్చిన కదా